హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు వామపక్షాలు యువతరం నకు చేరువ కావాలి అంటూ ఎం. ఏ. బేబీ విరచిత ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వామపక్షాలు యువతరం నకు చేరువ కావాలి, ఎం. ఏ. బేబీ విరచిత అంశం. ఇక వినండి. పార్టీ ప్రజలకు మరింత చేరువ కావాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ 24వ అఖిల భారత మహాసభ ఏప్రిల్ 6న మదురైలో ముగిసింది. బీజేపీ ఆర్ఎస్ఎస్లను ఒంటరి పాటు చేసి ఓడించడమే లక్ష్యమని ఈ మహాసభ రాజకీయ తీర్మానం స్పష్టం చేసింది. గత 11 ఏళ్ల మోడీ పాలనలో నయా ఫాసిస్ట్ లక్షణాలు సంతరించుకున్న మితవాద మతతత్వ నిరంకుశాధికారం సంఘటితపడిందని మహాసభ నిర్దిష్టంగా విశ్లేషించింది. హిందుత్వ శక్తులు బడా బూర్జువాల చెలిమికి మోడీ ప్రభుత్వం ప్రాతినిధ్యం వహిస్తున్నదని నొక్కి వక్కాణించింది. అందుకే బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ హిందుత్వ అపవిత్ర చెలిమికి వ్యతిరేకంగా పోరాడి ఓడించి తీరడమే ప్రధాన లక్ష్యంగా ప్రకటించింది. మతతత్వ శక్తుల కార్యకలాపాలకు దాని సిద్ధాంతానికి వ్యతిరేకంగా నికరంగా నిరంతరాయంగా పోరాడటం ద్వారా మాత్రమే బీజేపీని హిందుత్వ శక్తులను ఓడించడం సాధ్యపడుతుందని విస్పష్టంగా ప్రకటించింది. హిందుత్వ మతతత్వ ప్రమాదానికి వ్యతిరేకంగా దేశంలోని లౌకిక శక్తులన్నింటినీ విశాల ప్రాతిపదికన కూడగట్టడానికి కృషి చేస్తూనే హిందుత్వ నయా ఉదారవాద పరిపాలనకు వ్యతిరేకంగా చేసే పోరాటం విజయవంతం కావాలంటే సిపిఐఎం స్వతంత్రంగా తన బలాన్ని పెంచుకోవాలని, వామపక్ష శక్తులు మరింత బలోపేతం కావాలని సిపిఐఎం భావిస్తున్నది. గత కొంతకాలంగా పార్టీ వామపక్ష శక్తుల బలం, ప్రభావశక్తి ప్రతిష్టంభనకు గురి కావడం, ఆపై తగ్గుముఖం పట్టడం ఆందోళనకరంగా మారింది. పార్టీకి ఒకప్పుడు కంచుకోటలుగా ఉన్న బెంగాల్, త్రిపుర ఆ రాష్ట్రాలలో తీవ్రమైన ఎదురుదెబ్బలు తగలడం, తత్పర్యవసానంగా ప్రజా పునాది బలహీనపడటం జరిగింది. బీజేపీకి వ్యతిరేకంగా లౌకిక శక్తులను విశాల ప్రాతిపదికన కూడగట్టడంతో విజయవంతమైన 23వ మహాసభలో నిర్దేశించుకున్నట్లు సిపిఐఎం వామపక్ష శక్తులు బలం, రాజకీయ ప్రభావం పెంచుకోవాలి అన్న లక్ష్యాన్ని సాధించడంలో విఫలమయ్యామని రాజకీయ సమీక్షా నివేదికలో ఆత్మవిమర్శనాపూర్వకంగా పేర్కొన్నది. 23వ అఖిల భారత మహాసభ నిర్దేశించిన రాజకీయ ఎత్తుగడల పంధ సరైనదే అని పునరుద్ఘాటిస్తూ ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ హిందుత్వ సంస్థల ప్రభావాన్ని, కార్యకలాపాలను తిప్పికొట్టడానికి రాజకీయ, సైద్ధాంతిక, సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక రంగాలలో పార్టీ నికరంగా పోరాటాలు నిర్వహించాలని 24వ మహాసభ పిలుపునిచ్చింది. బీజేపీ ఆర్ఎస్ఎస్లను ఒకదాని నుండి మరొకదానిని ఒంటరిపాటు చేయలేమని, కేవలం ఎన్నికల ద్వారా మాత్రమే వీటిని ఓడించటం సాధ్యపడదని సిపిఐఎం భావిస్తున్నది. గత దశాబ్ద కాలంలో హిందుత్వ శక్తులు సైద్ధాంతికంగా ప్రభావితం చెయ్యగల గణనీయమైన పునాదిని ఏర్పరచుకోగలిగాయి. కాబట్టి ఈ శక్తులను ఓడించడానికి సమగ్రమైన ప్రణాళిక ఉండాలని పార్టీ భావిస్తున్నది. ఇందులో భాగంగా కార్మిక వర్గంలో, కార్మిక వర్గ నివాస ప్రాంతాల్లో, కార్మిక సంఘాల్లో, ప్రజా సంఘాల్లో, ఇతరత్రా వేదికల్లో సామాజిక, సాంస్కృతిక కార్యకలాపాల ద్వారా మతతత్వ వ్యతిరేక కసిని పెంపొందించటం, దాని మీద పార్టీ ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నది. మత విశ్వాసానికి, మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం దుర్వినియోగపరచడానికి మధ్య ఉన్న తేడాను విశ్వాసులకు అర్థం చేయించే కృషిని కూడా చేపడుతుంది. పండుగలు, ఇతర సామూహిక సమావేశాల్లో మతతత్వ శక్తులు జొరబడి రాజకీయ ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేయడాన్ని నిలవరించడానికి కూడా ప్రయత్నిస్తుంది. పండుగలు తదితర సందర్భాల్లో మతాతీత, కులాతీత మేలు కలయికల కోసం కృషి చేస్తుంది. మనువాద, ఛాందసవాద విలువలకు వ్యతిరేకంగా లౌకిక శాస్త్రీయ ఆలోచన విధానాన్ని పెంపొందించడానికి ప్రజా సైన్స్ ఉద్యమాల్లోనూ సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ పాల్గొంటుంది.
బెంగాల్, త్రిపురల్లో పార్టీని, వామపక్ష శక్తులను పునర్నిర్మించి బలోపేతం చేసుకోవటం అత్యున్నత కర్తవ్యంగా మదురై మహాసభ నిర్దేశించుకున్నది. పశ్చిమ బెంగాల్లో గ్రామీణ, పట్టణ ప్రాంత పేద ప్రజానీకం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వారిని సంఘటితపరిచి నిర్మాణంలో ఇముడ్చుకోవాలి. త్రిపురలో క్షేత్రస్థాయి నుండి పార్టీ నిర్మాణాన్ని బలోపేతం చేసుకోవాలని, గిరిజనుల ప్రత్యేక సమస్యల మీద దృష్టి పెడుతూనే కష్టజీవులందరినీ ఐక్యం చేసేందుకు తగిన కార్యాచరణ చేపట్టాలని మహాసభ నిర్దేశించింది. బెంగాల్, త్రిపుర రాష్ట్రాలలో ప్రజా విశ్వాసాన్ని తిరిగి చూరగొనడానికి శాయశక్తులా కృషి చేస్తూనే మిగిలిన రాష్ట్రాల్లో పార్టీ ప్రభావాన్ని త్వరితంగా విస్తరింపజేయడానికి కృషి చేపడుతుంది. ఈ కర్తవ్య నిర్వహణలో భాగంగా పార్టీ పునాది వర్గాల్లో కృషిని పెంపొందించడానికి ప్రాధాన్యత ఇవ్వాలని మహాసభ నొక్కి వక్కాణించింది. గ్రామీణ ప్రాంత సంపన్న వర్గాల కూటమి దోపిడీకి వ్యతిరేకంగా గ్రామీణ పేదలను ఉద్యమింపజేయటంలో ఎదుర్కొంటున్న బలహీనతలను అధిగమించాలని పార్టీ మహాసభ పిలుపునిచ్చింది. పార్టీ స్వతంత్ర రాజకీయ కార్యాచరణకు, ప్రజా సమీకరణకు ప్రాధాన్యతనివ్వాలని మదురై మహాసభ స్పష్టం చేసింది. ఎన్నికల అవగాహన, పొత్తుల కారణంగా పార్టీ స్వతంత్ర ఉనికిని కానీ కార్యాచరణను కానీ పెంపొందించడంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మసకబారకూడదని మహాసభ స్పష్టీకరించింది. కులం, జెండర్ తదితర సామాజిక సమస్యలపై సంప్రదాయంగా ఆయా ప్రజా సంఘాలు చేస్తున్న కృషి మీదనే ఆధారపడకుండా పార్టీ నేరుగా ఈ ప్రజా సమస్యల్లో జోక్యం చేసుకొని పోరాటాలు పెంపొందించాలని, ఆయా పోరాటాలను దోపిడీకి వ్యతిరేకంగా జరిగే పోరాటాలతో అనుసంధానించాలని గత కొంతకాలంగా సూచిస్తూ ఉన్నది. సమాజంలో సామాజిక అణచివేతకు, దోపిడీకి గురవుతున్న బడుగు బలహీన వర్గాల వారు తమ హక్కుల కోసం పోరాడుతూ తమ అస్తిత్వాన్ని చాటుకుంటున్నారు. ఇలాంటి పోరాటాలకు సంఘీభావం ప్రకటించడంతో సరిపెట్టుకోకుండా పార్టీ ప్రత్యక్షంగా వీటిలో చురుగ్గా పాల్గొనాలని మహాసభ నిర్దేశించింది. సమాజంలో తీవ్రమైన అణచివేతకు గురవుతున్న అణగారిన వర్గాలు, దళితుల ఆకాంక్షలను, వారి ప్రజాస్వామిక చైతన్యాన్ని కొన్ని దశాబ్దాల క్రితమే పార్టీ కార్యక్రమం గుర్తించింది. వికలాంగులు గౌరవప్రదమైన జీవితాలు గడిపేందుకు తగిన హక్కుల సాధన కోసం పార్టీ కృషి చేస్తుందని వాగ్దానం చేసింది. గిరిజన ప్రజానీకం వారి సమస్యల మీద కూడా మహాసభ చర్చించింది.
LGBTQ దానితో సహా సమాజంలో అణగారిన బడుగు బలహీన వర్గాల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని మదురై మహాసభ తీర్మానించింది. పార్టీ బలోపేతం కావాలన్నా, భవిష్యత్తులో మరింతగా విస్తరించాలన్నా యువతరాన్ని పార్టీ ప్రభావంలోకి మరింతగా తీసుకురాగలగాలి. పార్టీ వైపునకు యువతరాన్ని ఆకర్షించాలంటే బూర్జువా పార్టీలకు భిన్నంగా వారిని ఆకట్టుకునేలా ఆకర్షణీయమైన నినాదాన్ని, కార్యాచరణను రూపొందించాలని పార్టీ గుర్తించింది. ప్రత్యామ్నాయం కోసం అన్వేషిస్తున్న యువతరం వారి ఆకాంక్షలను అందుకోవాలి. ఇందులో భాగంగా పార్టీ ఎదుర్కొంటున్న బలహీనత ఏమిటో రాజకీయ సమీక్షా నివేదిక స్పష్టం చేసింది. మన రాజకీయ సైద్ధాంతిక ప్రచారంలో సోషలిజం సాధనే లక్ష్యంగా పెద్ద ఎత్తున ప్రచారం కాకపోవడం ఒక బలహీనత. మనం ప్రచారం చేసే వామపక్ష ప్రజాతంత్ర ప్రత్యామ్నాయాన్ని సోషలిజంతో అనుసంధానించాలి. సోవియట్ సోషలిస్ట్ రష్యా పతనానంతరం సోషలిజానికి ఎదురు దెబ్బలు తగిలిన ఆ కాలానంతరం యువతరానికి ఈ లక్ష్యం మరింత చేరువ కావటం అత్యావశ్యకమని ఆ నివేదిక పేర్కొన్నది. అలానే పార్టీ వైపునకు యువతరాన్ని ఆకర్షించాలంటే బూర్జువా పార్టీలకు భిన్నంగా వారిని ఆకట్టుకునేలా ఆకర్షణీయమైన నినాదాన్ని, కార్యాచరణను రూపొందించాలని పార్టీ గుర్తించింది. అలా ఈ అంశం వామపక్షాల యువతరంకు చేరువ కావాలని ఎం. ఏ. బేబీ వీరు అందజేసినటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.